Hi friends, welcome to Warrior Choice Academy. Andhra Pradesh High Court మరియు జిల్లా కోర్టులకు సంబంధించి వారియర్ చాయిస్ అకాడమీ నుంచి విడుదలైన టాప్ 20 ఎక్స్పెక్టెడ్ మరియు ప్రీవియస్ మోడల్ పేపర్స్ నుంచి మనము ఇప్పటి వరకు 13 మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఈ వీడియోలో 14వ మోడల్ పేపర్లో ఉన్న ఎంసీక్యూస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్ subscribe చేసుకోండి. అదేవిధంగా మనం చెప్పుకుంటున్న ఎంసీక్యూస్ ఈ జనరల్ నాలెడ్జ్ 40 మార్క్స్ మరియు జనరల్ ఇంగ్లీష్ 40 మార్క్స్తో కూడుకున్న పుస్తకంలోనివి. ఈ పుస్తకం Hyderabad లో మరియు ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రముఖ బుక్ స్టాల్స్ అందుబాటులో ఉంది. ఎవరైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న మిత్రులకి ఈ పుస్తకం కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని 9100140284 ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ యొక్క అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి ఈ పుస్తకం పంపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, AP high court model paper 14, question number 1. రెండవ పులకేసి సైనిక విజయాలు ఈ కింది శాసనంలో వర్ణించబడ్డాయి. చూడండి, బాదామి చాళుక్య రాజులలో గొప్పవాడు రెండవ పులకేసి. బాదామి చాళుక్యుల్లోనే కాదు, దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన రాజుల్లో ఒక అగ్రగణ్యుడు. గౌతమిపుత్ర శాతకర్ణి తర్వాత మనకి దక్షిణ భారతదేశాన్ని ఏకతాటి మీద తెచ్చినటువంటి గొప్ప వ్యక్తి రెండో పులకేసి. ఈ రెండో పులకేసి గారి యొక్క సైనిక విజయాలు ఐహోల్ శాసనం, ఐహోల్ శాసనంలో మనకు ఉన్నాయి. ఈ ఐహోల్ శాసనాన్ని వేయించింది రెండో పులకేసి, రచించింది రవికీర్తి. ఒకటో దానికి ఆన్సర్ సి, ఐహోల్ శాసనం. క్వశ్చన్ నెంబర్ 2, భక్తి ఉద్యమ నాయకులలో ఒకరు ఇస్లాం చేత అధికంగా ప్రభావితమయ్యారు. భక్తి ఉద్యమం యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి? హిందూ మతాన్ని సంస్కరించడం. ఈ క్రమంలో ఇస్లాం చేత ప్రభావితమైన వ్యక్తి నిజమైన భక్తి ఉద్యమ స్థాపకుడు అని రామానుజాచార్యుని అంటారు. విశిష్ట అద్వైతము అనే సిద్ధాంతాన్ని ఆయన ప్రతిపాదించారు. రెండో దానికి నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 3, మరాఠా సర్దార్లు సర్దేశ్ముఖ్ ఈ పన్ను రూపంలో ఎంత బాగా వసూలు చేసేవాళ్ళు? చూడండి, చౌత్ సర్దేశ్ముఖ్. చౌత్ మనకి చౌత్ పన్ను, సర్దేశ్ముఖ్ పన్ను. చౌత్ వచ్చేసి 1/4 అయితే సర్దేశ్ముఖ్ 1/10, 1/10 వంతు. శివాజీ యొక్క గౌరవార్థము శత్రు రాజ్యాలు శివాజీకి చెల్లించే పన్ను సర్దేశ్ముఖ్ పన్ను. ఇలా వసూలు చేసిన పన్నును శివాజీ గారు దాన ధర్మాలు చేయడం కోసం వినియోగించేవాళ్ళు. ఇక్కడ సర్దేశ్ముఖ్ పన్ను 1/10 వంతు. నెక్స్ట్, వితంతు పునర్వివాహ చట్టాన్ని ఆమోదించింది ఎవరు? 1856లో మనకి ఈశ్వరచంద్ర విద్యాసాగర్ గారి కృషి మేరకు ఆనాటి సంఘ సంస్కర్తలందరూ కృషి చేశారు. అందులో ముఖ్యంగా వితంతు పునర్వివాహాల కోసము భారతదేశంలో కృషి చేసిన వ్యక్తి ఈశ్వరచంద్ర విద్యాసాగర్. ఆయన 1856లో మనకి లార్డ్ డల్హౌసీ గారు గవర్నర్ జనరల్గా ఉన్నప్పుడు ఈ చట్టం ఆమోదించబడింది. లార్డ్ డల్హౌసీ నవభారత నిర్మాత అంటారు. అదేవిధంగా మనకి భారతదేశాన్ని పరిపాలించినటువంటి గవర్నర్ జనరల్స్లో అతి చిన్న వయస్కుడు లార్డ్ డల్హౌసీ. ఈయన కాలంలోనే రైల్వే లైన్ స్టార్ట్ అయింది, ముంబై టు తానే, తంతి తపాలా వ్యవస్థ వచ్చింది, టెలిగ్రాఫ్ వ్యవస్థ వచ్చింది, అనేక సంస్కరణలు వచ్చాయి లార్డ్ డల్హౌసీ గారి కాలంలో. నాలుగో దానికి answer B. Question number 5, Bharat నుండి ఇంగ్లాండ్కు సంపద తరలిపోతుంది, డ్రైన్ థియరీ అనే సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది దాదాబాయి నౌరోజీ గారు. క్వశ్చన్ నెంబర్ 6, భూకక్షలోకి పంపిన మొట్టమొదటి జీవి కుక్క, అది లైకా అనే కుక్కను పంపించారు. ఆప్షన్ బి ఫస్ట్ మనకు భూకక్షలో ప్రయోగించినటువంటి జీవి. ఏడోది, ఏ విషయాన్ని వివరించడం వల్ల 1921లో ఆల్బర్ట్ ఐన్స్టీన్కి నోబెల్ బహుమతి లభించింది? ఆల్బర్ట్ ఐన్స్టీన్ గారికి photo electric effect వివరించడం వల్ల నోబెల్ బహుమతి వచ్చింది. ఏడో దానికి B. Question number 8, John Dalton తన పరమాణు సిద్ధాంతాన్ని ఏ సంవత్సరంలో ప్రదర్శించారు? పరమాణు సిద్ధాంతం మనకి జాన్ డాల్టన్ గారు 1808 సంవత్సరంలో, 1808, 1808. త్రిభాషా సూత్రానికి అనుగుణంగా తెలుగు భాషను దిగువ పేర్కొన్న ఏ రాష్ట్రంలో తెలుగును మూడవ భాషగా ప్రవేశపెట్టింది? త్రిభాషా సూత్రానికి అనుగుణంగా తెలుగును మూడవ భాషగా ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏంటంటే హర్యానా రాష్ట్రం. Option C. Next question number 10, భారత్లో మొట్టమొదటి టాకీ సినిమా, టాకీ మనకు మాట్లాడుతూ మాటలు, అదేవిధంగా action, Alam Ara. Next question number 11, Oscar award పొందిన తొలి భారతీయుడు. ఇది మనకి ఇంపార్టెంట్ అండి. ఆస్కార్ అవార్డు పొందిన తొలి భారతీయురాలు, తొలి ఇండియన్, ఫస్ట్ ఇండియన్ అంటే భాను అతయ్య గారు. భాను అతయ్య 1983లో గాంధీ సినిమాకు గాను కాస్ట్యూమ్స్ డిజైన్ కాస్ట్యూమ్స్ డిజైన్ విభాగంలో ఆస్కార్ అవార్డు పొందడం జరిగింది. 1983 గాంధీ మూవీ. 11వ దానికి answer A. Next question number 12, Orbital అనే నవలకు బుకర్ ప్రైజ్ 2024 అందుకున్న రచయిత ఆర్బిటాల్, ఇది మనకి ఇంపార్టెంట్, సమంత హార్వే గారు, యూకే. Option A. 13, శాంతి విభాగంలో అత్యధికంగా 3 సార్లు 1917లో, 1944లో, 1963లో నోబెల్ బహుమతి సాధించింది ఎవరు? అత్యధికంగా 3 సార్లు సాధించింది రెడ్ క్రాస్, రెడ్ క్రాస్ సంస్థ. Option D. 14, కింది వానిలో ఆసియా క్రీడలను అత్యధికంగా 4 సార్లు నిర్వహించిన దేశం ఏంటి? ఆసియా క్రీడలు అత్యధికంగా 4 సార్లు నిర్వహించిన దేశం థాయిలాండ్ దేశం. 14 బి. 15, ఈ కింది వాటిని జతపరచండి. ధరిత్రి దినోత్సవము, అంతర్జాతీయ పులుల దినోత్సవం, పులుల దినోత్సవం మనకి జూలై 29, సముద్రాల దినోత్సవం, జాతీయ క్రీడా దినోత్సవం ఆగస్టు 29 క్రీడా దినోత్సవం, ధరిత్రి దినోత్సవం ఏప్రిల్ 22, సముద్ర దినోత్సవం జూన్ 8. నెక్స్ట్, ఈ కింది దినోత్సవాలను అవి జరుపుకోవాల్సిన తేదీ నెలను బట్టి జతపరచండి. చూడండి, ఇవి కూడా మనకి డేట్స్ కూడా మనకి exam point of view important. చూడండి, అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం, అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సెప్టెంబర్ 8. మనకి ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం మే 3. నీటి కోసం ప్రపంచ దినోత్సవం మార్చ్ 22. జాతి వివక్ష నిర్మూలనకై అంతర్జాతీయ దినోత్సవం మార్చ్ 21. నెక్స్ట్ క్వశ్చన్, జయదేవుని గీతా గోవిందంలో వివరించబడిన నృత్యం. గీతా గోవిందంలో ఏ నృత్యం ఉంది అంటే ఒడిస్సీ నృత్యం ఉంది, ఒడిస్సీ. Option B. 17. Next 18, Nowroz అనే పండుగను భారతదేశం ప్రవేశపెట్టిన రాజు బాల్బన్. నెక్స్ట్, ఇండియన్ మార్టిన్ లూథర్గా పేరు పొందినది ఎవరు? Indian Martin Luther Swami Dayananda Saraswati గారు. Option B. Next question number 20, Indian Lincoln, man of peace, man of peace మనకి లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఇండియన్ అన్రెస్ట్ అశాంతి జనకుడు తిలక్ అంటారు. వాలంటైన్ చిరోల్ తన గ్రంథంలో ఫాదర్ ఆఫ్ ఇండియన్ అన్రెస్ట్ అని తిలక్ను వర్ణిస్తాడు. Man of peace Lal Bahadur Shastri. 20 దానికి ఏ. 21, ఐబీపీఎస్, మనకు ఐబీపీఎస్ ఎగ్జామ్స్ అంటారు కదా బ్యాంకులో, Institute of Banking Personnel Selection, Institute of Banking Personnel Selection, ఇదిగోండి ఆప్షన్ సి.
నెక్స్ట్ 22, రైతులను పంట మార్పిడి విధానము ఉపయోగకరం. పంట మార్పిడి, ఒక పంట తర్వాత ఇంకో పంట వేయడం అనమాట. పంట మార్పిడి విధానం. ఒకే పంటను వేస్తే సారం అంతా పోతుంది, ఇదనుకో సారం పెరుగుతుంది. చూడండి, అది ఏంటంటే నేలలోని నైట్రోజన్ కంటెంట్ తగ్గిస్తుంది కాదు, నేలలోని నైట్రోజన్ కంటెంట్ను పెంచుతుంది, హానికర బ్యాక్టీరియాను చంపుతుంది, నీటిని పెంచుతుంది కాదండి. నైట్రోజన్ కంటెంట్ అనేది పెరుగుతుంది. మనకు ఇందాక ప్రీవియస్ క్లాస్లో కూడా లిగ్యూమినియం మొక్క గురించి, నైట్రోజన్ గురించి మనం మాట్లాడుకున్నాం. ఆప్షన్ బి, 22కి బి. నెక్స్ట్ 23, దిగు తెలిపిన వాటిని సరైన సమాధానాలు. ఔషధ మొక్క దాని యొక్క ఉపయోగం ఏంటి? సర్పగంధ. సర్పగంధను దేనికి వాడతారంటే నాడీ రుగ్మత, నాడీకి సంబంధించిన వాటిని తొలగించడం కోసం సర్పగంధ ఔషధ మొక్కను వాడతారు. ఈసబ్గోల్ గుండె వ్యాధుల నివారణ కోసం దీన్ని వాడతారు. అర్జున దీర్ఘకాల మలబద్ధకం కోసం దీన్ని, దీర్ఘకాల మలబద్ధకం నివారణ కోసం దీన్ని వాడతారు. చందనం మూత్రవర్ధకం, శీతజనకంకి వాడతారు. నెక్స్ట్ 24, కాగితపు పరిశ్రమకు కావాల్సిన అంశం ఏంటి? కాగిత పరిశ్రమ, పరిశ్రమలు ఉన్నాయి మనకి. అందులో కాగిత పరిశ్రమ ఏర్పాటు చేయాలి అంటే మెత్తటి కలప ఉండాలి, కలపగుజ్జు గడ్డి ఉండాలి, అదేవిధంగా కాస్టిక్ సోడా, ఆమ్లాలు, చైనాక్లే, చాలంత నీరు ఉండాలి, శక్తి వనరు, రవాణా వ్యవస్థ, ఇవన్నీ ఉన్నప్పుడే మనము కాగిత పరిశ్రమను ఏర్పాటు చేయడానికి ఆస్కారం ఉంది. నెక్స్ట్ 25, ఆంధ్రప్రదేశ్ యొక్క భౌగోళిక నిర్మాణానికి సంబంధించి రాష్ట్రంలో కనిపించే రాతి నిర్మాణాలు ఏవి? మన ఆంధ్రప్రదేశ్ ఫిజికల్ స్ట్రక్చర్ సంబంధించిన ప్రశ్న ఇది చూడండి. ఇగ్నియస్, అవక్షేపణ, రూపాంతరము ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని బేస్ చేసుకుని మన రాష్ట్ర భౌగోళిక స్వరూపం అనేది నిర్మితమై ఉంది. అన్ని ABC, option D. 26, ఆంధ్రప్రదేశ్లో గల ఇందిరాగాంధీ జాతీయ పార్క్. ఇందిరాగాంధీ జాతీయ పార్క్ మనకు విశాఖపట్నంలో ఉందండి. మన రాష్ట్రంలో మనం ఉంటున్నాము, మన రాష్ట్ర పోటీ పరీక్ష ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి రాష్ట్రంలో ఉన్న ముఖ్యమైన ప్రాంతాలు కానివ్వండి, రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమైన చారిత్రక ప్రదేశాలు కానివ్వండి, మనకి exam point of view important, అవి గుర్తుపెట్టుకోవాల్సిందే. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ వ్యవసాయ కమిషన్ సిఫార్సు మేరకు ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ 1974లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ 28, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన జిల్లాల ప్రకారం అత్యధిక పురుష జనాభా కలిగిన జిల్లా ఏది అంటే మనకు నెల్లూరు జిల్లా. నెక్స్ట్ 29వ క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్ మనకు చూడండి. National sample survey office NSSO వారి 68వ రౌండ్ ప్రకారం పేదరికం ఎంత, 66 రౌండ్ ప్రకారం ఎంత అని మనం చదువుకుంటూ ఉంటాం ఎకానమీలో. అందులో ఎన్ఎస్ఎస్ఓకి సంబంధించి కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. అందులో సరైన అంశాలు ఏంటో గుర్తించమని చెప్పారు. ఈ క్వశ్చన్ ఇంపార్టెంట్, జాగ్రత్త చూడండి.
ఎన్ఎస్ఎస్ఓను 1950లో మహలనోబిస్ సూచన మేరకు ఏర్పడింది. కరెక్టే కదా? కరెక్టే. మహలనోబిస్ సూచన ప్రకారం ఎన్ఎస్ఎస్ఓ ఏర్పడింది. అప్పుడు జాతీయ ఆదాయ అంచనాను అధికారికంగా లెక్కించడం కోసం. దీని ప్రధాన కార్యాలయం ఢిల్లీ, ఇది కరెక్టే. 2019 మే 23న ఈ ఎన్ఎస్ఎస్ఓ సిఎస్ఓతో కలిసి ఎన్ఎస్ఓ నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్గా ఏర్పడింది. కరెక్టే కదా? కరెక్టే. ఎన్ఎస్ఓ అంటే నేషనల్ స్టాటిస్టికల్ ఆఫీస్. ఇవన్నీ కూడా సరైనవే. ఈ సంస్థ నిర్వహించే సర్వేను రౌండ్ అంటారు, ఇది కరెక్టే. ఎన్ఎస్ఎస్ఓ 66వ రౌండ్ ప్రకారం, 68వ రౌండ్ ప్రకారం రౌండ్ అనే పదం వాడతారు. ఇవన్నీ సరైనవే. నెక్స్ట్ 30వది, ఈ కింది ప్రణాళికల ప్రాధాన్యతను జతపరచండి. 12వ ప్రణాళిక మనకి సుస్థిరాభివృద్ధి. నాలుగో ప్రణాళిక స్థిరత్వంతో కూడిన వృద్ధి, ఆర్థిక స్వావలంబన. తర్వాత ఏడో ప్రణాళిక ఆహారము, పని ఉత్పాదన. ఎనిమిదో ప్రణాళిక, ఎనిమిదోది అంటే మానవ వనరులు, మానవ వనరుల అభివృద్ధి మరియు ఉపాధి కల్పన. ఆర్థిక సంస్కరణ తర్వాత అమలుపరచబడిన మొదటి ప్రణాళిక ఎనిమిదో ప్రణాళిక 1992 to 1997. మనకు ప్రణాళికలు, పంచవర్ష ప్రణాళికలు 12 ప్రణాళికలు ఉన్నాయి. ఏ ప్రణాళిక ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు, దాన్ని తీసుకొచ్చింది ఎవరు, ఉపాధ్యక్షుడు ఎవరు, వ్యూహం ఏంటి, అవి మనము తెలుసుకుని గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్లో మ్యాచ్ the following ఇచ్చినా లేదా డైరెక్ట్ క్వశ్చన్ ఇచ్చినా కూడా మనం సమాధానం పెట్టగలం. నెక్స్ట్ క్వశ్చన్ 31, ఈ కింది వాటిని జతపరచండి. ఇది మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి, మనకు పదే పదే వస్తూ ఉంటాయి. ఫిలిప్స్ రేఖ, ద్రవ్యోల్బణ రేటు నిరుద్యోగ రేటు మధ్య సంబంధం తెలియజేసేది మనకు ఫిలిప్స్ కర్వ్. ఏదైనా కర్వ్ ఇచ్చి దేనికి దేనికి సంబంధం తెలియజేస్తాను అడగవచ్చు. ఫిలిప్స్ కర్వ్ వచ్చేసి ద్రవ్యోల్బణ రేటుకి నిరుద్యోగ రేటుకి మధ్య గల సంబంధం తెలియజేస్తుంది. లాఫర్ కర్వ్, లాఫర్ కర్వ్ అనేది పన్ను రేటుకు పన్ను రాబడికి మధ్య సంబంధం తెలియజేస్తుంది. పన్ను రేటు పెంచే కొద్దీ పన్ను రాబడి మొదట్లో పెరుగుతుంది కానీ తర్వాత తగ్గిపోతుంది అని తెలియజేస్తుంది అనమాట. లారెంజ్ కర్వ్, లారెంజ్ కర్వ్ మనకు ఆదాయ అసమానతలు తెలియజేస్తుంది. ఫిలిప్స్ కర్వ్ ద్రవ్యోల్బణానికి నిరుద్యోగానికి సంబంధం. లాఫర్ కర్వ్ పన్ను రేటుకి పన్ను రాబడికి. లారెంజ్ కర్వ్ ఆదాయ అసమానతలు. 2, 3, 1 option B. Next question 32, ప్రతి సంవత్సరం అంతర్జాతీయ కస్టమ్స్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? అంతర్జాతీయ కస్టమ్స్ దినోత్సవం జనవరి 26. Next question number 33, ఏరియాల వారీగా 2023లో దేశంలో అత్యధిక అటవీ విస్తీర్ణం కలిగి ఉన్నది మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రం విస్తీర్ణ పరంగా. 34, నేషనల్ జూలాజికల్ పార్క్లో ఇటీవల ప్రారంభించిన నానో బబుల్ టెక్నాలజీ దేనికి ఇది అంటే జలచరాల కోసం నీటిని శుద్ధి చేయడం కోసం, జలచరాల కోసం నీటిని శుద్ధి చేయడం. Next 35, polar satellite launch vehicle PSLV C-59 Proba 3 ఉపగ్రహాలను దీర్ఘవృత్తాకార కక్షలోకి విజయవంతంగా ప్రవేశపెట్టింది. ఈ విషయంలో క్రింది వాటిలో సరైనవి ఏంటి? ప్రోబా 3 గురించి చూడండి. ప్రోబా ఇది New Space India Limited, ISRO మరియు యూరోపియన్ స్పేస్ ఏజెన్సీల మధ్య సహకారం చేస్తుంది. కరెక్టే. ప్రోబా 3 అనేది యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ యొక్క ప్రపంచంలో మొట్టమొదటి ఎగిరే మిషన్, ఇది కరెక్టే. ఇందులో కరోనాగ్రాఫ్ స్పేస్ క్రాఫ్ట్ మరియు ఓ కల్టర్ స్పేస్ క్రాఫ్ట్ అనే రెండు స్పేస్ క్రాఫ్ట్ ఉన్నాయి, ఇది కూడా కరెక్టే. మనకి ఎగ్జామ్ నాటికి ఏవైతే రీసెంట్గా ప్రయోగాలు జరిగి ఉంటాయో ఆ ప్రయోగాలు వాటి యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకోవాలి. నెక్స్ట్, భారత ప్రభుత్వం దేశంలోని 57వ టైగర్ రిజర్వ్గా ప్రకటించిన రతపాని టైగర్ రిజర్వ్ రతపాని మధ్యప్రదేశ్లో ఉంది. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో 32వ ప్రకరణ కింద భారత సుప్రీంకోర్టు యొక్క రిట్ అధికార పరిధి ప్రకరణ 266 కింద హైకోర్టు రిట్ అధికార పరిధి కంటే విస్తృతమైనది కాదు. ఎందుకంటే హైకోర్టులు వీటికి సంబంధించి ఈ అధికారం చలాయించవచ్చును. చూడండి, మంచి ప్రశ్న ఇది. ఆర్టికల్ 32 వచ్చేసి సుప్రీంకోర్టు రిట్ అధికార పరిధి గురించి తెలియజేస్తుంది. ఆర్టికల్ 226 వచ్చేసి హైకోర్టు యొక్క రిట్ అధికార పరిధి గురించి తెలియజేస్తుంది. సుప్రీంకోర్టు కన్నా హైకోర్టుకే రిట్ అధికారాల విషయం, రిట్ జారీ చేసే విషయంలో అధికారం ఎక్కువగా ఉందా అంటే ఉంది, కరెక్టే. అయితే ఎందుకని అని అడిగారు. ఎందుకంటే ప్రాథమిక విషయాల్లో మరియు చట్టబద్ధ విషయాల్లో కూడా హైకోర్టు రిట్లను జారీ చేయవచ్చును, సుప్రీంకోర్టు రిట్లు జారీ చేయదు. సో 37కు బి. 38, మనకు ఇలాంటి ప్రశ్న ఇచ్చినప్పుడు ప్రశ్న చదవడం నిదానంగా దాన్ని అర్థమయ్యే విధంగా చదువుకోవడము, దాంట్లో ఏం అడిగారు అనేది మనం చూసుకోవాలి. 38, ప్రతిపాదన. సుప్రీంకోర్టు తిరస్కరించిన ఒక హెబియస్ కార్పస్ రిట్ పిటిషన్ని రాజ్యాంగ ప్రకారం 226 కింద హైకోర్టు స్వీకరించవచ్చు అని ఇచ్చారు. చూడండి, ఒక habeas corpus writ supreme court తిరస్కరించిందండి, high court తీసుకోవచ్చు అని ఇచ్చారు. సుప్రీంకోర్టు రిజెక్ట్ చేసిన దాన్ని ఏ హైకోర్టు కూడా స్వీకరించకూడదు. నెక్స్ట్, హేతువు. రిట్ అధికార పరిధిని చెలాయించుటలో సుప్రీంకోర్టు మరియు హైకోర్టు యొక్క అధికారాలు ఉమ్మడిగా ఉంటాయి. కరెక్టే, ఇది కరెక్టే, కానీ మొదటి స్టేట్మెంట్ రాంగ్. ఏ తప్పు, ఆర్ సరైనది. నెక్స్ట్ 39, ఈ కింది వానిలో ఏవి ఒక రాష్ట్ర హైకోర్టు యొక్క ప్రధాన అధికార పరిధి? హైకోర్టుకి ఏ అధికారాలు ఉంటాయని అడిగారు. ప్రాథమిక అధికార పరిధి ఉంది, అప్పీల పరిధి ఉంది, పర్యవేక్షణ అధికార పరిధి ఉంది, కానీ సలహాపూర్వక అధికార పరిధి ఆర్టికల్ 143 ప్రకారం సుప్రీంకోర్టుకు ఉంటాయి. సో ఏబిసి కరెక్ట్, డి లేదు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 371 కింద కొన్ని మినహాయింపులు ఉంటాయి, ప్రత్యేక పరిస్థితులు. ఈ కింది రాష్ట్రాల్లో దేనికి సంబంధించిన ప్రత్యేక నిబంధనలు ఉన్నాయంటే మహారాష్ట్ర, గుజరాత్, ఆంధ్రప్రదేశ్, అస్సాం, నాగాలాండ్ ఎన్నిటికి ఉన్నాయి. ఇవి వీటికి సంబంధించినటువంటి అంశాలు. ఈ 40 తర్వాత జనరల్ ఇంగ్లీష్ కూడా ఉందండి, 80 క్వశ్చన్స్ వరకు. ఆ తర్వాత మీరు సమాధానాలు, తర్వాత ప్రాక్టీస్ చేయుటకు ప్రాక్టీస్ OMR answer sheet కూడా అందుబాటులో ఉంది. మనం చెప్పుకుంటున్న ఈ ఎంసీక్యూస్ బుక్ అనేది junior assistant, typist, field assistant, copyist, examiner, record assistant మరియు స్టెనోగ్రాఫర్ పోస్టులకు ఉపయోగపడుతుంది. సిలబస్ ప్యాటర్న్ వచ్చేసి జనరల్ నాలెడ్జ్ 40 మార్క్స్, అందులో polity, history, economy, geography, current affairs, general science ఇవన్నీ ఉంటాయి. మరియు జనరల్ ఇంగ్లీష్ 40 మార్క్స్. ఎవరైనా బుక్ కావాలి అనుకుంటే మీకు దగ్గర ఉన్న బుక్ స్టాల్లో సంప్రదించండి, లేదా కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో మీ అడ్రస్ పంపిస్తే మీ ఇంటి వద్దకి పంపించడం జరుగుతుంది. Thank you very much.